సౌభాగ్యేన వికత్తసే చలం హితవ సౌభాగ్యం, నీ సౌభాగ్యం, నీ నీ సుఖం, నీ సంతోషం కదిలిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి. గ్రీష్మ ఋతువులో నదిలా అయిపోతావు నువ్వు. ఉలిక్కి పడింది. ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఏం జరిగింది అసలు అంటే, అక్షయ్యం సుమహత్తేవి ప్రవృత్తం తద్వినాశనం రామం దశరథో రాజా యవ్వరాజ్యేభిషేచ్యతి. ఈ ఇంత గొప్ప విశాలమైనటువంటి ఈ సామ్రాజ్యాన్ని నీ వినాశనమును కోరి రాముడికి యవరాజ్య పట్టాభిషేకం చేస్తున్నాడు అనలేదు. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. రాజ్యానికి యువరాజు కావాలి కాబట్టి చేస్తున్నాడు అనలేదు. పెద్ద కొడుకు కాబట్టి చేస్తున్నాడు అనలేదు. దశరథుడు వృద్ధుడైపోయాడు కాబట్టి చేస్తున్నాడు అనలేదు. ఇన్ని కారణాలు ఉన్నాయి యవరాజ్య పట్టాభిషేకానికి, కాడ ఆవిడ ఇవన్నీ అనలేదు. నీ నాశనాన్ని కోరే చేస్తున్నాడు. అంటే ఇప్పుడు అలా ఏం జరిగింది అన్న అనుమానం, ఉత్కంఠ, మనసు కదిలిపోవడం అన్నది వచ్చేస్తుంది కదా. విషపు బీజం పడిపోయింది. ఏం జరిగింది? రాముడికి పట్టాభిషేకం చేస్తున్నారు, ఆవిడ ఆపలేదు. ఆవిడ యొక్క ఆ వాగ్ధారని ఆపకుండా అంది, ధర్మ ధర్మవాది శటోభర్త శ్లక్షణవాదీ చ దారుణ శుద్ధభావేన జానీషే తేనైవ మతి సంధిత. ఈ ముందు శ్లోకాలు చెప్పకుండా ఈ శ్లోకాన్ని ముందు చెప్పిన, ముందు శ్లోకాలు చెప్పి ఈ శ్లోకం చెప్పిన పరిణతి కలిగినదైతే కైకమ్మ ఈ ఒక్క శ్లోకం చాలు మందర తలకాయ తన కత్తితో కోసేయచ్చు. ఎందుకంటే కైకమ్మ చంపేస్తే హత్యానేరమే ఉండదు. మహారాణి తన ఎదురుగుండా రాజధిక్కారం, రాజుని నిందించి మాట్లాడుతోంది. ఎలా మాట్లాడిందో తెలుసా అంటే దశరథుడి గురించి, బహుశా ఇంత ఆరోపణ పరిపాలనలో ఉన్నటువంటి అఖండ సామ్రాజ్యమైనటువంటి కోసా కోసలాధీశుడైనటువంటి దశరథ చక్రవర్తి గురించి అనడం అంటే దానికి ధైర్యం ఉండాలి. అందున ఎవరితో మాట్లాడుతోంది? మహారాణితో మాట్లాడుతోంది. ఆవిడ ఎంత తెగించి మాట్లాడుతోందో, ఆ మాటకి హద్దు ఆపు లేని తనం ఎంత ఉందో ఇవాళ బయటకు వస్తోంది. ధర్మవాది శఠోభర్త, ధర్మం మాట్లాడతాడు నీ భర్త, కానీ నీ దగ్గర ధర్మం మాట్లాడతాడు. ఎందుకు మాట్లాడతాడు తెలుసా? నా భర్త ధర్మాత్ముడని నీకు నమ్మకం కలిగి నువ్వు ఏమరపాటు చెందుతావు.
నువ్వు ఏమరపాటు చెందాక నిన్ను దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ధర్మవాది శఠోభర్త, లోకానికి కాదు, మీరు ఈ మాట గుర్తుపట్టాలి, లోకానికి కాదు దశరథుడు ఇలా, నీకు నీ దగ్గరే నీ దగ్గరే నీకు చాలా నీ యందు ప్రేమ కలిగిన వాళ్ళ మాట్లాడతాడు. కానీ నీకే అపకారం చెయ్యాలి అంటే నిన్ను నమ్మించాలి, అందుకని నీతో ధర్మవాదిలా మాట్లాడుతున్నాడు. శ్లక్షణవాదీచ దారుణ, చాలా మృదువుగా మాట్లాడే వాళ్ళ మాట్లాడతాడు నీ దగ్గర, కానీ లోపల చాలా దారుణమైనటువంటి సంకల్పం ఒకటి చేశాడు. పిచ్చిదానివి, నీకేం తెలుసు, అమాయకురాలివి, నీకేం తెలియదు, నీది చాలా పరిశుద్ధమైనటువంటి హృదయం, చాలా నిర్మలమైనటువంటి మనస్సు. ఆ కారణం చేత నువ్వేం చేస్తున్నావంటే వెర్రి తల్లి, ఆ దశరథుణ్ణి నమ్మేస్తున్నావు. ఇప్పుడు ఎక్కడ పెట్టింది తీసుకొచ్చి కలహం? భార్యాభర్తల మధ్యకి తీసుకొస్తోంది చిచ్చు. ఒక రాజుకి ఒక రాణికి మధ్యలోకి తీసుకొస్తోంది. ఇది చెయ్యొచ్చా? ఎట్టి పరిస్థితుల్లో ఒక భార్యకి భర్తకి మధ్య అవగాహనలో ఇబ్బంది వచ్చేట్టు వాళ్ళిద్దరూ దెబ్బలాడుకోవడానికి కారణంగా నువ్వు నిలబడ్డం కన్నా నీకు ఎంత అమర్యాద జరిగినా నువ్వు రాజీ పడిపోవడమే ఉత్తమం తప్ప నీ వలన ఒక భార్యకి భర్తకి మధ్య మాత్రం తగువు రావడానికి వీల్లేదు. ధర్మం అంటే ధర్మమే. లోకంలో అత్యంత గొప్ప ధర్మం ఏమిటో తెలుసా అండి? ఏ భార్యాభర్త మధ్య నలుగుడు రావడానికి మనం కారణం కాకూడదు. కాబట్టి భార్య దగ్గర భర్తని తక్కువ చేసి కానీ, భర్త దగ్గర భార్యని తక్కువ చేసి కానీ ఎన్నడూ మాట్లాడకూడదు. అంతకన్నా ఒకవేళ వాళ్ళు నీ వాళ్ళు నీ ఎడల అపచారము చేసిన వాళ్ళైనా ఆ అధర్మం ఇలా నా వల్ల వాళ్ళిద్దరి మధ్య అభిప్రాయ భేదం వస్తుంది అని అనుమానం వస్తే నీకు జరిగిన అవమానాన్ని నీలో నువ్వు జీర్ణం చేసేసుకుని రాజీ పడిపోయి వాళ్ళిద్దరూ సుఖంగా ఉండడాన్నే కోరాలి తప్ప నువ్వు మాత్రం నీకు జరిగిన ఖేదం తీరడానికి వాళ్ళిద్దరూ దెబ్బలాడుకునే పరిస్థితి మాత్రం కల్పించకూడదు. అంతే ధర్మం. రామాయణం అంటే రామాయణమే. నీకు ఆ ధర్మం తెలిస్తే నువ్వు అలాగే ప్రవర్తించాలి. నీకు ఆ ధర్మం తెలియనప్పుడు, నువ్వు అనుష్ఠించినప్పుడు నువ్వు రామాయణం చెప్పడం అనవసరం, రామాయణం చదువుకోవడం అనవసరం. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఈ పని చేస్తోంది, నీ భర్త ఇటువంటి వాడు. ఇప్పుడు ఆవిడికి సాక్ష్యం కావాలిగా. ఈ మాట చెప్తే సరిపోతుందా ఇలా అంటే అంటూ అంది, అపవాహ్యస దుష్టాత్మ భరతం తవ బంధుచౌ కాల్యే స్థాపయితా రామం రాజ్యే నిహతకంటకే. ఎంత దారుణమైన మాట అందంటే, దుష్టాత్ముడై నీ భర్త, ఆవిడ ఎదురుగుండానే తిడుతోంది భర్తని. అయినా కైకమ్మ ఏం ఆధారం ఉందని అడగట్లేదు. అంటే అంత అతి చనువు ఇచ్చేసింది మందరికి. ఎంత ప్రమాదం వచ్చిందో చూడండి. ఆవిడకి పరిణతి లేదు అని తెలిసి కూడా ఇంత చనువు ఇవ్వడం ఎంత ప్రమాదం వచ్చిందో చూడండి.
నీ భర్త దుష్టాత్ముడు, అదును చూసి అవకాశం కోసమే పెద్ద కుట్ర చేశాడు. నీ కొడుకుని మాత్రం మేనమామ ఇంటికి పంపాడు. మేనమామ ఇంట్లో ఉన్న నీ కొడుకు రాకపూర్వం రాముడికి పట్టాభిషేకం సంకల్పం చేశాడు. సంకల్పం చేసి రాముడికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేసేస్తాను అని చెప్పి అసత్యవాది, పాపచింతన కలిగినటువంటి వాడు, నీ నిన్ను దుఃఖానికి గురి చెయ్యాలనుకుంటున్నవాడు, అటువంటి వాడు రాముడికి యవరాజ్య పట్టాభిషేకం చేస్తున్నాడు. నువ్వో పిచ్చిదాని, పాము అని తెలియనటువంటి వ్యక్తి ఎంత నాజూగ్గా ఉందో, ఎంత బాగుందో, ఎంత మెత్తగా ఉందో అని త్రాచుపామును తీసుకుని ఒళ్ళో పెట్టుకుంటే, అయ్యో పాపం నన్నేం చేయడానికి కాదు, నా పట్ల మృదు స్వభావంతో పెట్టుకుంది అని కూడా చూడకుండా ఒంటి మీద కాట్లు వేసే త్రాచుపాములా నువ్వు నీ ఒడి చేర్చుకున్నటువంటి దశరథుడు నిన్ను కాటు వేయబోతున్నాడు, నీ నాశనాన్ని కోరుతున్నాడు, గుర్తించు. ఇప్పటికీ కైకమ్మ మనసులో పూర్తి మార్పు రాలేదు. ఆవిడ దిగ్గున లేచింది ఆ పడుకున్నటువంటి పర్యంకం నుంచి. అతీవ సాతు సంహృష్ట కైకేయీ విస్మయాన్విత ఏకమాభరణం తస్యై కుబ్జాయై ప్రదదౌ శుభం. ఒక మంచి ఆభరణం ఒకటి ఒంటి మించి తీసి, ఓ కుబ్జా, కుబ్జా అంటే ఆవిడికి గూన ఉంది, పొట్టిది గూనిది అంటుంటాను తెలుగులో. ఆవిడ గూనితో కూడినటువంటి వ్యక్తి ఇలా ఎత్తి చూసి మాట్లాడాలి తప్ప ఇలా నిలబడి మాట్లాడలేదు. అందరికీ వెన్నుపాం నిలువుగా ఉంటుంది, ఆవిడ వెన్నుపాం ఇలా లేవబోయి వంగిపోయి ఉంటుంది. అందుకని ఆబోతికి ఉన్నట్టుగా ఉంటుంది, ఆ పైన ఓ చిన్న ఎత్తుగా ఉంటుంది. అంటే మనిషి అంటేనే అడ్డంగా పుట్టి నిలువుగా ఉండాలి వెన్నుపాం. ఈవిడికి అడ్డంగా పుట్టి అడ్డంగానే బతుకుతోంది తప్ప నిలువుగా ఉన్న బతుకు కాదు, అసూయాగ్రస్తమైన బ్రతుకు. అది చెప్పడానికి కుబ్జ. అందుకని కుబ్జగా పుట్టింది. అంటే నా ఉద్దేశ్యంలో కుబ్జలందరూ అలా ఉంటారని కాదు సుమండి, నేను అటువంటి సిద్ధాంతం చేయట్లేదు. ఈవిడ స్వభావాన్ని ఆవిడ స్వరూపం కూడా బాగా సమర్థించింది ఇక్కడ.